నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత 10 భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 మార్చిలో నూతనంగా ప్రవేశపెట్టిన విద్యా దృక్పథాలు అనే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లను పాఠ్యాంశాలు నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ 11వ భాగంలో కొఠారి కమిషన్, దీనినే విద్యా కమిషన్ అంటారు. ఈ యొక్క కమిషన్ గురించి డీటెయిల్గా మన తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు content Telugu academy text book నుండి బిట్ మిస్ అవ్వకుండా ఇదే విధంగా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. అంతేకాకుండా మెథడాలజీకి సంబంధించి కొత్త మెథడాలజీకి సంబంధించి 2 బుక్కులు, పాత మెథడాలజీకి సంబంధించి ఒక బుక్కు. ఆ ఒక బుక్కులో ఫస్ట్ సెమిస్టరీ, సెకండ్ సెమిస్టరీ ఈ 10 లెసన్స్ కూడా పేర్కోవడం జరిగింది. ఇవన్నీ మీకు ప్లేలిస్ట్లో బిట్ మిస్ అవ్వకుండా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలు డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లు చూసినట్లయితే విద్యా కమిషన్, దీనినే కొఠారి కమిషన్ అంటారు. ఇది 1964-66 ఈ మధ్యకాలంలో పనిచేసింది. అన్ని రంగాల విద్యల గూర్చి ఈ యొక్క కొఠారి కమిషన్ సూచనలు చేసింది. ఎక్సెప్ట్ వైద్య విద్య, న్యాయ విద్య ఇవి తప్ప మిగిలిన అన్ని రంగాల సూచనలు గూర్చి ఈ యొక్క కమిషను కృషి చేసింది. ఈ కమిషన్ నివేదిక ఆధారంగానే మొదటి జాతీయ విద్యా విధానం అనేది రూపొందింది. కొఠారి కమిషన్ నివేదిక ఆధారంగానే మొదటి జాతీయ విద్యా విధానం అనేది రూపొందింది. ఇక్కడ దౌలత్ సింగ్ కొఠారి, ఈ దౌలత్ సింగ్ కొఠారి అనే ఆయన విశ్వవిద్యాలయ విరాళ సంఘ అధ్యక్షుడు. ఈయన అధ్యక్షతనే ఈ కొఠారి కమిషన్ అనేది ఏర్పడింది. ఎవరు అంటే విశ్వవిద్యాలయ విరాళ సంఘ అధ్యక్షుడు. అంతేకాకుండా ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త. ఈ కమిషన్ గురించి చూసినట్లయితే ఇది ఎప్పుడు నియమించబడింది అంటే 1964 జూలై 14న ఈ యొక్క కొఠారి కమిషన్ నియమించబడింది. 1964 జూలై 14న నియమించబడింది. ఈ కమిటీలో సభ్యులు 17 మంది ఉన్నారు. ఈ 17 మంది కూడా ప్రముఖ విద్యావేత్తలు, విదేశీయులు కూడా ఉన్నారు. కొఠారి కమిషన్లో ప్రముఖ విద్యావేత్తలు, విదేశీయులు ఉన్నారు. ఇందులో సభ్యులు ఎంతమంది అంటే 17 మంది సభ్యులు.
మరి ఈ కమిషన్ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది అని చూస్తే 1966 జూన్ 29వ తేదీన తన నివేదిక సమర్పించింది. ఎవరికి సమర్పించింది? ఎంసి చాగ్లా. ఎంసి చాగ్లా అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఈయన ఎంసి చాగ్లా. ఈయన కేంద్ర విద్యాశాఖ మంత్రి. ఆయనకు 1966 జూన్ 29న కొఠారీ కమిషన్ తన నివేదికను సమర్పించింది. ఇక్కడ 21 నెలల సమయం పరిశీలన చేసిన తరువాత నివేదిక సమర్పించడం జరిగింది. 9,000 మందిని ఇంటర్వ్యూ చేసింది. 2,400 పత్రాలు స్వీకరించింది. ఇలా 2,400 పత్రాలు స్వీకరించి 9,000 మందిని ఇంటర్వ్యూ చేసి 21 నెలల సమయం పరిశీలన చేసిన తరువాత తన నివేదికను ఎంసి చాగ్లాకు సమర్పించడం జరిగింది కొఠారీ కమిషన్. విద్యా జాతీయ అభివృద్ధి అనే శీర్షికతో ఈ యొక్క నివేదిక సమర్పించడం జరిగింది. ఏ శీర్షికతో సమర్పించడం జరిగింది అంటే విద్యా జాతీయ అభివృద్ధి అనే శీర్షికతో తన యొక్క నివేదికను సమర్పించడం జరిగింది. అన్ని స్థాయిల విద్య గూర్చి ఈ యొక్క కొఠారీ కమిషన్ అనేది చర్చించడం జరిగింది. ఈ కమిషన్ పరిశీలించిన అంశాలు ఏంటి అని చూస్తే ప్రాథమిక స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు అన్ని విధానాలు కూడా చర్చించింది. కొఠారీ కమిషను ప్రాథమిక స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు కూడా అన్ని విధి విధానాలు కూడా చర్చించడం జరిగింది. వైద్య విద్య, న్యాయ విద్య ఈ పరిధిలోకి రావు. వీటిని తప్పించి మిగిలిన అన్ని రంగాలకు సంబంధించి విద్యా విధానాలకు సంబంధించి ఈ కమిషన్ పరిశీలన చేసిన అంశంగా మనం చెప్పవచ్చు. పని అనుభవం, సాంఘిక సేవలను అన్ని స్థాయిలలో, పని అనుభవము సాంఘిక సేవలను అన్ని స్థాయిలలో, అన్ని స్థాయి విద్యలో భాగం చెయ్యాలి అని చెప్పి పేర్కొంది. నైతిక విద్య మీద ఎక్కువ దృష్టి సారించాలి అని చెప్పి, మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి అని, ఉపాధ్యాయ శిక్షణపై, పాఠశాల ఉపాధ్యాయుల గుణాత్మకతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అని, ఉపాధ్యాయుల శిక్షణ మీద, పాఠశాల ఉపాధ్యాయుల గుణాత్మకత మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని చెప్పి ఈ యొక్క కమిషన్ పేర్కొంది. అంతేకాకుండా వ్యవసాయ విద్యపై శ్రద్ధ పెట్టాలి అని కూడా పేర్కొంది. వ్యవసాయ విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కూడా కమిషను పేర్కొంది. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తరగతి గదులు రూపొందుతుంది అని కూడా చెప్పింది. భారతదేశం యొక్క భవిష్యత్తు ఎక్కడ రూపొందుతుంది అంటే తరగతి గదిలో రూపొందుతుంది. ఇలా పేర్కొన్న కమిషన్ ఏది అంటే కొఠారీ కమిషను. జాతి పునర్నిర్మాణం అంటే మన ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం.
జాతి పునర్నిర్మాణం అంటే మన ప్రజల జీవన ప్రమాణాన్ని పెంచడం. విద్యలో సాధారణంగా ఉండే అంశాలు 4 ఉన్నాయి. అవేంటి అంటే అక్షరాస్యత అంటే భాషలు, మానవ శాస్త్రాలు, సాంఘిక శాస్త్రాలు, సంఖ్యాత్మక గణితం, పని అనుభవం, సంఘ సేవ. అక్షరాస్యత అంటే భాషలు, మానవ శాస్త్రాలు, సాంఘిక శాస్త్రాలు, సంఖ్యాత్మక గణితం, పని అనుభవం, సంఘ సేవ. ఈ 4 కూడా విద్యలో ఉన్న అంశాలుగా చెప్పబడ్డాయి. తర్వాత మహాత్మా గాంధీ వృత్తి ప్రాతిపదిక ఆధారంగానే ఈయన విద్య రూపొందించాడు. మహాత్మా గాంధీ దేని ఆధారంగా విద్యను రూపొందించాడంటే వృత్తి ప్రాతిపదికన విద్యను రూపొందించాడు. ఇక్కడ వృత్తి విద్య, మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి అని, మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలని. ప్రస్తుతం మాధ్యమిక దశలో వృత్తి విద్య ఎంచుకునేవారు కేవలం 9% మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం మాధ్యమిక విద్యలో మాధ్యమిక దశలో వృత్తి విద్య ఎంచుకునేవారు ఎంతమంది ఉన్నారంటే కేవలం 9% మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి వ్యవసాయ సాంకేతికత విద్యను ప్రోత్సహించాలి, వ్యవసాయ సాంకేతిక విద్యలను ప్రోత్సహించాలి అని మహాత్మా గాంధీ పేర్కొన్నారు. వీలైనంత త్వరగా హిందీని అధికార భాషగా చేయడానికి చర్యలు చేపట్టాలి అని చెప్పి కొఠారి కమిషన్ పేర్కొంది. వీలైనంత త్వరగా హిందీని అధికార భాషగా చేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పి కమిషన్ పేర్కొంది. ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి మొదలగు సేవా కార్యక్రమాలు 9 నుంచి 12 తరగతుల్లో భాగం చేయాలి అని ఈ కమిషన్ పేర్కొంది. తన పనులు తామే చేసుకునేలా అలవాటు చేయాలి. విద్యార్థులకు తమ పనులు తామే చేసుకునేలా అలవాటు చేయాలి. ఇక్కడ జపాన్లో చూసినట్లయితే పిల్లలు చిన్నతనం నుండే తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రాచీన ఆశ్రమ విద్యలో చూసినట్లయితే అన్ని పనులు కూడా తామే చేసుకునేవారు విద్యార్థులు ప్రాచీన కాలంలో. తర్వాత నైతిక విలువలు. వివిధ స్థాయిలలో బోధించాల్సిన నైతిక విలువలను సూచించిన కమిటీలు ఏంటి అంటే రాధాకృష్ణన్ కమిషన్ 1948, శ్రీప్రకాష్ కమిటీ 1959. రాధాకృష్ణన్ కమిషన్ 48, శ్రీప్రకాష్ కమిటీ 1959. ఈ రెండు కమిటీలు ఏ యొక్క నైతిక విలువలు సూచించాయో ఆ నైతిక విలువలను తూచా తప్పకుండా పాటించాలి అని చెప్పి కొఠారి కమిషన్ పేర్కొంది. పాఠశాల టైం టేబుల్లో ఈ నైతిక విలువలకు సమయం కేటాయించాలని కూడా ఈ కమిషన్ పేర్కొంది. టైం టేబుల్లో నైతిక విలువలకు సమయం కేటాయించాలని పేర్కొంది. అదేవిధంగా భాషా విధానం చూసినట్లయితే పాఠశాల, కళాశాలల స్థాయిలో మాతృభాషలోనే బోధన జరగాలి. పాఠశాల, కళాశాల స్థాయిలో మాతృభాషలోనే బోధన జరగాలి. 10 సంవత్సరాలలో అమలు జరిగే బాధ్యత యూజీసీ తీసుకోవాలి.
ఈ యొక్క మాతృభాషలోనే బోధన జరిగే విధానం అనేది 10 సంవత్సరాల్లో అమలు జరగాలి. ఈ బాధ్యత యూజీసీ తీసుకోవాలి అని కోటారి కమిషన్ పేర్కొంది. ప్రాంతీయ భాషలో శాస్త్ర సాంకేతిక గ్రంథాలు సృష్టించాలి అని పేర్కొంది. కోటారి కమిషన్ పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది. త్రిభాషా సూత్రాన్ని పాఠశాల స్థాయిలో ఎవరు ప్రతిపాదించారు అంటే కోటారి కమిషన్. పాఠశాల స్థాయి నుండి ఇంగ్లీష్ను భాషగా చదవచ్చు, కానీ మాధ్యమంగా చదవకూడదు అని ఈ కమిషన్ పేర్కొంది. అంటే మీడియంగా మనం చదవకూడదు, కానీ ఒక భాషగా మాత్రం నేర్చుకోవచ్చు అని చెప్పింది. అఖిల భారత స్థాయి సంస్థలు ఇంగ్లీష్ ఉపయోగించిన క్రమంగా హిందీకి మారాలి అని కూడా పేర్కొంది. అఖిల భారత స్థాయి సంస్థలు ఇంగ్లీష్ ఉపయోగించినా కానీ క్రమంగా అవి హిందీకి మారాలని ఈ కమిషన్ పేర్కొంది. తర్వాత మత విద్య, వివిధ మతాలలో మౌలిక సత్యాలు పాఠ్యాంశంగా ఉండాలి. మౌలికమైన సత్యాలు ఏవైతే ఉంటాయో అవి పాఠ్యాంశంగా ఉండాలి. కోటారి కమిషన్ 10+2+3 పద్ధతి ప్రతిపాదించింది. ఇక్కడ 10 అంటే 10 సంవత్సరాల పాఠశాల విద్య, 2 అంటే 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ విద్య, 3 అంటే 3 సంవత్సరాల డిగ్రీ విద్య. ఈ యొక్క విధానాన్ని కోటారి కమిషన్ ప్రతిపాదించింది. తర్వాత ఉపాధ్యాయ విద్యను విశ్వవిద్యాలయ పరిధిలోనూ పాఠశాల విద్యాశాఖ పరిధిలోనూ పనిచేయాలి అని చెప్పేసి పేర్కొంది. అంతేకాకుండా మహిళా విద్య మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలని కూడా కోటారి కమిషన్ పేర్కొంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో జాతీయ విద్యా విధానం 1968 ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.